లెక్కెట్టుకోలేదు. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
జెరుబ్బాబెలు ఎదుటను సమభూమి వగుదువు. జెరుబ్బాబెలు ఎదుటను సమభూమి వగుదువు. జెరుబ్బాబెలు ఎదుటను సమభూమి వగుదువు. శక్తితో కాదిది బలముతో కాదు, నాదు ఆత్మచే జరుగును ఇది అని. శక్తితో కాదిది బలముతో కాదు, నాదు ఆత్మచే జరుగును ఇది అని. సైన్యములధిపతికిన్ సైన్యములధిపతి యెహోవా వాకిది మారదెన్నటికి. నీవే పాటి జెరుబ్బాబెలు కాన ఆలయమును నిర్మింపాను పూను కొందము రమ్మని పలుక. మేలైన ఈ కార్యమును చేయను బలమును పొందితిమి. మేలైన ఈ కార్యమును చేయను బలమును పొందితిమి.
పర్వతమా నీవే పాటి జెరుబ్బాబెలు ఎదుటను సమభూమి వగుదువు. జెరుబ్బాబెలు ఎదుటను సమభూమి వగుదువు.
ఆకాశమందున నివాసి చేయునని, ఆకాశమందున నివాసియగు ప్రభు మాయత్నములను సఫలము చేయునని. ఆయన దాసుల మగుమెల్లరము మొరలిడి ముగించితిమి. ఆయన దాసుల మగుమెల్లరము మొరలిడి ముగించితిమి.
పర్వతమా నీవే వేపాటి జెరుబ్బాబెలు ఎదుటను సమభూమిను సమభూమి
వగుదువు. మందిరమును నాదు మహిమతో నింపుదున్, మించును అది ఎంతో మునుపటి దానిన్. మందిరమును నాదు మహిమతో నింపుదున్, మించును అది ఎంతో మునుపటి దానిన్. మెండుగా నాదు నిండు నెమ్మది నుండు నిండు నెమ్మది నుండననుగ్రహింతున్.
పర్వతమాని వేపాటి జెరుబ్బాబెలు ఎదుటను సమభూమి వగుదువు. జెరుబ్బాబెలు ఎదుటను సమభూమి
వగుదువు.
సజీవరాలుగా
ఆత్మ మందిరమున నిపుణతతో మము నిర్మించుటకు సజీవరాలుగా ఆత్మ మందిరమున నిపుణతతో మము నిర్మించుటకు పిలచితివి నీదు యాజకులుగను హల్లెలూయ పాడెదము.
పిలచితివి
నీదు యాజకులుగను హల్లెలూయ పాడెదము.
పర్వతమాని వేపాటి జెరుబ్బాబెలు ఎదు. అలాగే పాట సంఖ్య ఐదు వందల తొంభై ఒకటి. ఐదు వందల తొంభై ఒకటి. నీవే కనబడాలి, నేను యేసుతో కూడా సిలువవే అధికమవుతూ ఉండాలి. జీవమునాలో తగ్గాలి యేసు, నీవే జీవదారులుండాలి. ఆటంకమేమియు లేక జీవదారులుండాలి, హెచ్చాలి.
మంతి పోవాలి. అన్నిటిలో పాత స్వభావం తొంగి తొంగి చూస్తుంది. ఏ నా ప్రార్థన
నీ చిత్తము,
నేను తగ్గాలి యేసు పొంది మార్పు చెందాలి. ఒక దినాసుని రూపం నాలో కనబడాలి. ఒక దినాన ప్రార్థన నీ చిత్తము, నేను తగ్గాలి యేసు నీవే హెచ్చాలి. నేను తగ్గాలి యేసు నీవే హెచ్చాలి. నీ మాట యేసు మాట నా జీవితాన నీ
ఫ్యాన్ తగ్గిద్దాంలో. ఫ్యాన్ ఇంకా రైట్. కొత్త నిబంధన పేజీలో రెండు వందల పదమూడో పేజీ. వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరాల వరకు ప్రార్థించగలటకు అటువంటి సిద్ధపాటు కలిగిన హృదయాన్ని నాకు మాకు అందరికీ అనుగ్రహించ.